బ్రో, ఎప్పటి నుంచో నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. మోస్ట్ ఆఫ్ the bikes లో మనకి ఇస్తే ఫ్రంట్ అండ్ రేర్ లో డిస్క్ బ్రేక్స్ ఇస్తారు, లేదా ఫ్రంట్ అండ్ రేర్ లో డ్రమ్ బ్రేక్స్ ఇస్తారు, లేదా ఫ్రంట్ లో డిస్క్ ఇచ్చి రేర్ లో డ్రమ్ బ్రేక్ ఇస్తారు. కానీ ఏ బైక్ లో కూడా ఫ్రంట్ లో డ్రమ్ బ్రేక్ ఇచ్చి రేర్ లో డిస్క్ బ్రేక్ ఇవ్వడం చూడలేదు. దీనికి రీజన్ ఏంటో చెప్పగలవా? బ్రో, మంచి క్వశ్చన్ అడిగావు, కానీ దానికంటే ముందు ఈ క్వశ్చన్ ఆన్సర్ చెప్పు. డిస్క్ బ్రేక్ బెటర్ గా పర్ఫామ్ చేస్తుందా, డ్రమ్ బ్రేక్ బెటర్ గా పర్ఫామ్ చేస్తుందా? ఆబ్వియస్ గా డిస్క్ బ్రేకే బ్రో. డ్రమ్ బ్రేక్ తో కంపేర్ చేస్తే డిస్క్ బ్రేక్ బెస్ట్ అని నువ్వు ఒక వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసావు. ఎగ్జాక్ట్లీ, ఏదైతే బెటర్ గా పర్ఫామ్ చేస్తుందో అదే మనకి బైక్ front wheel కి అయితే ఇస్తారు. దీనికి రీజన్ అంటే మనం సర్టన్ స్పీడ్ లో వెళ్తున్నప్పుడు బ్రేక్స్ అప్లై చేస్తే వెహికల్ యొక్క వెయిట్ మొత్తం front wheel మీద పడుతుంది. బ్రేకింగ్ ఫోర్స్ అనేది front wheel కి ఎక్కువగా ఉంటుంది. సో that మనం better braking system front wheel కి ఇవ్వడం వల్ల మనకి వెహికల్ అనేది త్వరగా కంట్రోల్ అవుతుంది. అందుకే మోస్ట్ ఆఫ్ the bikes లో మనకి ఏబిఎస్ కూడా ఫ్రంట్ వీల్స్ కే ఇస్తారు. ఓ ఓకే బ్రో, నువ్వు చెప్పింది నాకు క్లియర్ గా అర్థమైంది. కాకపోతే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ విషయాలన్నీ నీకెలా తెలుసని. అదా బ్రో, నేనైతే Nikhil Auto Tech ని ఫాలో అవుతాను. మీరు కూడా ఇలాంటి ఆటోమొబైల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే Nikhil Auto Tech ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేయండి. అలాగే మీకు bikes కానీ కార్స్ సంబంధించిన డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, వాటిపైన వీడియోస్ అయితే చేస్తాను.